తప్పులెన్నువారు తండోపతండంబు లురుజనులకెల్ల నుండి దప్పు, తప్పులెన్నువారు తమ తప్పులెరగరు విశ్వదాభిరామ వినురవేమ. అర్థము: వేమన ఏమన్నారంటే, తమ చుట్టూ ఉన్న వారిలో తప్పులు చూసి చెప్పేవారు ఎంతోమంది ఉన్నారు. ప్రతి మనిషి ఏదో ఒక తప్పు ఎప్పుడూ చేస్తూనే ఉంటాడు. నువ్వు చేసేది తప్పు అని ఎదుటి వారికి చెప్తూ ఉండేవారు తమ తప్పు ఏమిటో, తాము ఏమి మార్చుకోవాలని అస్సలు ఆలోచించరు. కథ పేరు తప్పు ఒప్పయిన వేళ. పద్యం ఆధారంగా కథ. ఈ కథ వర్ధన్ గురించి. అమ్మ చెప్పే మంచి మాటలు విని పాటిస్తూ తన చుట్టూ ఉన్న పిల్లల్లో మార్పు రావటానికి ఎలా కారణమయ్యాడో అనేది వినండి. అమ్మ, స్కూల్కి వెళ్ళొస్తాను అని అంటున్న వర్ధన్తో తల్లి అన్నది, ఎవరితో గొడవ పడకు, అందరితో స్నేహంగా నవ్వుకుంటూ ఉండు. నువ్వు ఇలానే చెబుతావు, కానీ స్కూల్లో ఎవరో ఒకరు ఎప్పుడూ వేరే వాళ్ళని తప్పు పడుతూ గొడవలు పడుతూనే ఉంటారు. అందరూ నువ్వు చెప్పినట్టు హాయిగా స్నేహంగా నవ్వుకుంటూ ఏముండరు. సరే, ఇవన్నీ చెబుతుంటే బస్సు వెళ్ళిపోతుంది, నేను వెళ్ళొస్తాను, బాయ్ అమ్మా అని చెప్పి బస్ స్టాప్కి వెళ్ళాడు 8th class చదివే వర్ధన్. అమ్మ చెబుతుంది, పాఠశాలనే పిల్లలకి దేవాలయం. ఎన్నో విషయాలను అర్థం చేయించేవారు ఉపాధ్యాయులు. వారు చెప్పినవి నేర్చుకొని మనల్ని మనమే అభివృద్ధి చేసుకునే ఆలయం. మర్యాదగా మాట్లాడటం, మంచిగా ఉండటం ఇవన్నీ పాఠశాలలోనే నేర్చుకునేది. బస్సులో మాటలు గుర్తుకు రాసాగాయి. స్కూల్ అంటే వర్ధన్కి చాలా ఇష్టం. అక్కడ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళతో ఆడుకోవచ్చు, ముచ్చట్లు చెప్పుకోవచ్చు, ఇంకా కొత్త విషయాలు నేర్చుకుంటూ బాగా చదువుకోవచ్చు, కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి బోలెడన్ని ప్రైజులు పొందొచ్చు. వర్ధన్కి స్కూల్ అంటే ఎంతో ప్రేమ. అలాంటి పాఠశాలలో ఈ మధ్యకాలంలో పిల్లలందరూ ఏదో ఒక విషయానికి గొడవ పడటం, చిన్న చిన్న విషయాలకి కంప్లైంట్ ఇచ్చుకోవటం ఎక్కువయ్యాయి. ఈ టీములు గ్రూపులు అసలు ఏం అర్థం కావటం లేదు. ఫ్రెండ్స్ దూరం అయిపోతున్నారు. నేను ఎవరితో ఆడుకోవాలి? వీళ్ళతో ఆడితే వాళ్ళకి కోపం, వాళ్ళతో మాట్లాడితే వీళ్ళకి నచ్చదు. ఒకప్పుడు స్కూల్కి వెళ్ళాలంటే బాగా ఇష్టం, మరి ఇప్పుడు మా క్లాస్లో అంతా గొడవలు గొడవలుగా ఉంటుంది. అందుకే వర్ధన్కి స్కూల్కి వెళ్ళాలంటే అయిష్టంగా ఉంది. బస్సు స్కూల్కి చేరింది. వర్ధన్ ఆలోచనలకు బ్రేక్ పడింది. తులసి టీచర్ క్లాస్ రూమ్లోకి వచ్చారు. పిల్లలు లేచి నిల్చుని గుడ్ మార్నింగ్ టీచర్ కోరస్గా అన్నారు. టీచర్ అన్నారు, ఏంటి ఈ మధ్య మీ క్లాస్ గురించి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. అట్లా ఉండకూడదు, అందరూ మంచిగా కలిసిమెలిసి ఉండాలి, ఐకమత్యమే మహాబలం అని చదువుకున్నాం కదా, ఎందుకు ప్రతి విషయానికి మీలో మీకు లేనిపోని పోటీలు? అందరూ మంచిగా ఉండండి సరేనా అని అన్నారు. నేను తెచ్చుకున్న జామెట్రీ బాక్స్ ఎవరో తీసుకున్నారు టీచర్ అన్నది నందిని. టీచర్ టీచర్ నా బ్యాగ్ ఎవరో చింపారు సందీప్ అన్నాడు. అలా ఇంకో 3-4 కంప్లైంట్స్ ఇచ్చారు. ఏంటి అసలు మీరు మీ క్లాస్ రూమ్లో గొడవలు? మీకు ఎవరికీ ఇవాళ లెసన్స్ లేవు.
టీచర్ అన్నారు. మేమేం తప్పు చేయలేదు అని పిల్లలు చెప్పారు. మీకు పనిష్మెంట్ లేక ఇలా తయారవుతున్నారు, అందుకే మధ్యాహ్నం వరకు నిల్చోండి అని చెప్పి క్లాస్ రూమ్ నుంచి వెళ్ళిపోయారు టీచర్. అందరూ మధ్యాహ్నం వరకు నిల్చొనే ఉన్నారు. సాయంత్రం ఇంటికి వచ్చిన వర్ధన్, అమ్మా కాళ్ళు నొప్పిలేస్తున్నాయి, తినటానికి ఏమైనా ఉంటే పెట్టు, తినేసి పడుకుంటా. ఇవాళ హోంవర్క్ లేదు, క్లాస్లో ఏమీ అవ్వలేదమ్మా, అందరికీ పనిష్మెంట్ ఇచ్చారు. ఎందుకురా, ఏమైంది అన్నది తల్లి. ఏం లేదమ్మా, ఎవరో నందిని జామెట్రీ బాక్స్ తీసుకున్నారంట, సందీప్ బ్యాగ్ ఎవరో చింపారంట, వరుణ్ స్నాక్స్ బాక్స్ ఖాళీగా ఉందంట, అక్షర బుక్స్ చినిగిపోయి ఉన్నాయంట. ఇలా కంప్లైంట్స్ విని టీచర్ అందరినీ క్వశ్చన్ చేయలేక పనిష్మెంట్ ఇచ్చారు. ఎందుకని అనవసరంగా వేరే వాళ్ళ వస్తువులు తీసుకుంటారు, లేకపోతే ఖరాబ్ చేస్తారు? చూడు, వాళ్ళ వల్ల మిమ్మల్ని కూడా పనిష్ చేశారు. మేమందరం మంచిగా ఉన్నాం, ఎవరో ఒకరు ఇద్దరు చేస్తుండ్రమ్మా, దొరికితే బాగుండు, వాళ్ళ వల్ల అందరం అనవసరంగా నిల్చున్నాం చాలా నీరసంగా బాధగా చెప్పి పెట్టింది తిని పడుకున్నాడు. ఆ తర్వాత రోజు, నేను స్కూల్కి వెళ్ళొస్తానమ్మా, బాయ్. అరే బాబు, ఇగో ఈ కవర్ మీ ప్రిన్సిపల్ సార్కి ఇవ్వు, సరేనా? ఏముందమ్మా ఇందులో భయపడుతూ వర్ధన్ అడిగాడు. ఏం లేదు లేరా, అందరికీ ఉపయోగపడేదే, సరేనా? తీసి చదవకు, నేను అతికించాను, సార్కి ఇవ్వు అన్నది అమ్మ. నేను ఇంట్లో మంచిగా ఉంటాను కదా, నా గురించి ఏమైనా కంప్లైంట్ ఇచ్చావా? లేదు, జస్ట్ ఈ కవర్ సార్కి ఇవ్వు, సరేనా? May I come in sir? Yes, come in అంటూ ప్రిన్సిపల్ రూమ్లోకి వెళ్ళాడు వర్ధన్. సార్, మా అమ్మగారు మీకు ఈ కవర్ ఇవ్వమన్నారు. ఏముంది అందులో, దేనికి? తెలీదు సార్, ఈ కవర్ మీకు ఇవ్వమన్నారు. నమస్తే సార్, ఉంటాను అని క్లాస్కి వెళ్ళాడు వర్ధన్. లెటర్ ఓపెన్ చేసి చూసి నిశ్చింతగా ఫీల్ అయ్యాడు ప్రిన్సిపల్. లంచ్ టైం తర్వాత ప్రిన్సిపల్ గారు 8th క్లాస్కి వెళ్ళారు. పిల్లలందరూ లేచి నిల్చొని గుడ్ ఆఫ్టర్నూన్ సార్ అన్నారు. గుడ్ ఆఫ్టర్నూన్ పిల్లలందరూ చూడండి, ఇది కంప్లైంట్ బాక్స్. ఇప్పటి నుంచి మీకు ఎవరి మీదైతే కంప్లైంట్స్ ఉన్నాయో మీరు పేర్లు రాయకుండా వాళ్ళ పేరు, కంప్లైంట్ ఏమిటి అనేది రాసి ఇందులో డ్రాప్ చేయండి. ఎలా అంటే, సుజాత నన్ను కొట్టింది, లేకపోతే నా పెన్సిల్ పోయింది, అలా ఏమన్నా ఉంటే రాయండి. మీరు ఎవరికీ భయపడకండి, మీరు రాసింది నేను తప్ప ఎవ్వరూ చూడరు. ఒకవేళ మీ గురించి తప్పు ఉన్నా కంప్లైంట్ వచ్చినా నేను మిమ్మల్ని పిలిచి మాట్లాడతా, అంతే, తెలిసిందా? ఓకే సార్ పిల్లలందరూ అన్నారు. సాయంత్రం పిల్లలు ఇళ్ళకు వెళ్ళేటప్పుడు కంప్లైంట్ బాక్స్లో కొన్ని కొన్ని లెటర్స్ వేశారు. తర్వాత రోజు ప్రిన్సిపల్ సార్ తన రూమ్లో బాక్స్ ఓపెన్ చేసి చూశారు. 10 నుండి 16 ఉత్తరాలు వచ్చాయి.
ఎవరి మీద అయితే కంప్లైంట్స్ ఉన్నాయో వాళ్ళని పిలిచి నీ గురించి కంప్లైంట్స్ ఒక్కసారి చదివి చూసుకో అని చెప్పి ఉత్తరాలు ఇచ్చారు. ఎవరెవరి మీద కంప్లైంట్స్ వచ్చాయో వాళ్ళందరూ చదువుకొని వెళ్ళిపోయారు. ఇలా కొన్ని రోజులకి క్లాస్ రూమ్లో గొడవలు, పోట్లాటలు తగ్గి ప్రశాంతగా ఉండసాగింది. కొంతకాలంలో కంప్లైంట్ బాక్స్లో కంప్లైంట్స్ రావటం తగ్గిపోయింది. క్లాస్లో అందరూ మంచిగా కలిసిమెలిసి ఉండసాగారు. వర్ధన్ ఆ రోజు సాయంత్రం పూట నవ్వుకుంటూ ఎగురుకుంటూ ఇంటికొచ్చి, అమ్మా ఇవాళ మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసిమెలిసి ఆడుకున్నాం, ఒక్క కొట్లాట కూడా లేదు తెలుసా. మా ప్రిన్సిపల్ సార్ నీకు స్పెషల్ thanks చెప్పమన్నారు. నువ్వేం చేశావు? సార్ ఎందుకు thanks చెప్పారు చెప్పవా? ఏం లేదు కన్నా, ఆ రోజు నీకు లెటర్ ఇచ్చాను కదా, అందులో రాశాను, ఒక కంప్లైంట్ బాక్స్ పెట్టండి, ఎవరికైతే ఎక్కువ కంప్లైంట్స్ వస్తాయో వాళ్ళని సపరేట్గా మీ రూమ్కి పిలిచి చదివించండి, వాళ్ళకి వాళ్ళ తప్పు తెలుస్తుంది, అందరిలో తెలిస్తే కోపం వస్తుంది, తర్వాత వాళ్ళ మీద నెపం వేస్తారు. ఇప్పుడు ప్రిన్సిపల్కి కూడా తెలుసు అంటే అలా మళ్ళీ చేయరు అని రాశాను అందులో. అందరి ముందు నెపం వేసి వేలెత్తి చూపడం కన్నా వాళ్ళ తప్పు వాళ్ళే తెలుసుకున్నారు, వేరే వాళ్ళ మీద కంప్లైంట్ చేయడం కూడా తగ్గించేశారు, అంతే. ఇప్పుడు మా క్లాస్లో అందరూ ఇదివరకులాగా కలిసిమెలిసి ఉండొచ్చు. నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నీకు చాలా thanks అమ్మా అన్నాడు వర్ధన్. అందుకే అంటారు, మన తప్పులను మనం సరిదిద్దుకుంటే అప్పుడు కొట్లాటలు పోటీలు ఏమీ ఉండవు. అప్పుడు అందమైన ఆనందమైన సమాజాన్ని నిర్మించగలము. Thank you. Please like, share and subscribe.